మనుషులందరూ పనికి మాలిన వారేని అంటున్నాడు. అరే, ఇంత జ్ఞానం వచ్చి, ఇంత సైన్స్ వచ్చి, ఇంత టెక్నాలజీ వచ్చి, ఇంత అభివృద్ధి వచ్చి, ఏకంగా మనము ఫ్లైట్లలో పోతే కొన్ని వేల కిలోమీటర్లు మనము నిమిషాల్లోని గంటలోని చేరుతా ఉంటుంటే ఎంత అభివృద్ధి వచ్చింది. దేవుడు ఏంటి పనికి మాలిన వారని అనుకుంటున్నాడు? ఒకే ప్రదేశంలోని మనం 100 అంతస్తులు చూడగలం కట్టడం కదా. ఈ రోజు ఈ మైకులు వచ్చినాయి, ఈ ఫోన్లు వచ్చినాయి. ఇక్కడున్న వాడికి మనము నిమిషాల్లోని లేకపోతే సెకండ్స్లోని మనం వేరే వాళ్ళతో కనెక్ట్ అయ్యి మనం ఫోన్ చేయొచ్చు, అవసరమైతే వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడొచ్చు. మనం దేశాలు దాటి, ఖండాలు దాటి, కాంటినెంట్స్ దాటి మనం అక్కడ ఏం జరుగుతుంది అనేది మొత్తం చూడొచ్చు. ఇంత డెవలప్మెంట్ వచ్చింది కదా. తర్వాత మనం ఆలోచన చేస్తే ఈరోజు గుండెని రీప్లేస్ కూడా చేస్తున్నారు. మన యొక్క స్కిన్ కూడా తీసేసి వేరే స్కిన్ కూడా పెడుతున్నారు, అంత దాకా వచ్చింది. మరి ఇంత డెవలప్మెంట్ వచ్చింది కదా, పౌలు ఏంటి మరి వర్త్లెస్ అంటున్నాడు, పనికి మాలిన వారు అయ్యారు అంటున్నాడు ఏంటి? ఇంత డెవలప్మెంట్ వచ్చింది కదా, దేవుడు ఏంటి మరి ఎట్ట మాట్లాడుతున్నాడు మన గురించి? ఎందుకు తెలుసా? మనం మన రాజ్యాన్ని కట్టుకుంటున్నాం ఈడ. మనం ఎంత సేఫ్గా జీవించాలి, ఎంత కంఫర్ట్గా ఈ లోకంలో ఉండాలి, ఎంత సంపాదించాలి, ఎంత అనుభవించాలి, ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఈ లోకంలో జీవించాలనుకుంటున్నాం. కానీ పైనున్న దేవుణ్ణి మనం చూడట్లా. పైనున్న దేవుణ్ణి మనం చూడట్లేదు. ఇంకొక విధంగా చెప్పాలంటే దేవుడు ఆ మాట ఎందుకన్నాడు తెలుసా అండి? ఇంత అభివృద్ధి వచ్చినా, ఇంత మనకి ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉండి, ఇంత టెక్నాలజీ ఉన్నా కానీ దేవుడు పనికి మాలినవారని ఎందుకంటున్నాడు తెలుసా? దేవుడికి అవి అవసరం లేదు, దేవుడికి నువ్వు కావాలి. ఎందుకో తెలుసా దేవుని బిడ్డ? ఆయన చేసింది ఎందుకంటే నువ్వు ఆయన్ని స్తుతించాలని. మనుషులు చేసిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళ రాజ్యాలు కట్టుకొని, వాళ్ళ భవనాలు కట్టుకొని, టెక్నాలజీని తెచ్చి ఈ లోకంలో ఉన్న గ్రహాల మీదకి వెళ్ళేసి కెమెరాలు పంపించి ఇచ్చేయడానికి కాదు దేవుడు మనల్ని చేసింది. మనల్ని చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుణ్ణి మహిమ పరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి.